ఈరోజు నేను నా ఇంట్లో ఫ్రిడ్జ్ని ఎలా క్లీన్ చేసుకున్నానో మీతో అయితే షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో పూర్తిగా చూసినట్లయితే ఫ్రిడ్జ్ని ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవచ్చో తెలుస్తుంది. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Priya'sSimpleWorld. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే లోపల బాటిల్స్, కూరగాయలు, చిన్న చిన్న డబ్బాలు అన్నీ గందరగోళంగా ఉన్నాయి. అన్ని షెల్ఫ్స్ మీద స్టెయిన్స్ కూడా ఉన్నాయి. అందుకే ఈరోజు డీప్ క్లీన్ చేయాలని డిసైడ్ అయ్యాను అనమాట. ముందుగా ఫ్రిడ్జ్లో ఉన్న అన్ని వస్తువులు బయటకు తీసేసాను. అది పైన ఫ్రిడ్జ్, కిందది రెండు ఉంటాయండి, డబల్ డోర్ అనమాట. సో పైనది డీప్ ఫ్రిడ్జ్, అదే ఐస్ క్యూబ్స్ అలా పెట్టుకుంటాం కదా, సో మేము దాన్ని కూడా నార్మల్ ఫ్రిడ్జ్గా అయితే యూజ్ చేసేస్తాము. ఇప్పుడు ఇవన్నీ గిన్నెలో పెట్టుకునేవన్నీ ఒక బాక్స్లో అయితే వేస్తాను. పైన ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసిన తర్వాత కిందదైతే క్లీన్ చేద్దాము అనుకున్నాను. ఇంకా షెల్ఫ్స్ ఉంటాయి కదా, అవన్నీ అయితే రిమూవ్ చేసేస్తున్నాను. తీసి సోప్ వాటర్ ఉంటాయి కదా, మనం డిషెస్ ఎలా కడుగుతాం అలా అయితే వాష్ చేసేస్తానండి. స్టార్టింగ్లో తెలీదు అవి తీసి వాష్ చేయొచ్చని, తర్వాత తెలిసాక ఇంకా ప్రతిసారి ఇలా డీప్ క్లీన్ చేసినప్పుడల్లా అవి తీసి బయటకైతే వాష్ చేసేస్తున్నాను బయట పెట్టి. ఇంక ఇదంతా అయితే ఫస్ట్ సోప్ ఉంటుంది కదా, సోప్ వాటర్లో క్లాత్ని డిప్ చేసి ముందలైతే తుడిచేస్తాను. తర్వాత మళ్ళీ ప్లెయిన్ వాటర్లో డిప్ చేసి మొత్తం క్లీన్ చేసేస్తాను. క్లీన్ అయిపోయింది కదా, ఇప్పుడు కింద ఫ్రిడ్జ్లో ఐటమ్స్ అన్నీ తీసేస్తాను. ఇంకా వేస్ట్ అవసరం లేనివి, డేట్ అయిపోయినాయి, ఎక్స్పైరీ డేట్ అయిపోయి ఉంటాయి కదా, ఇంకా అవన్నీ తీసి కూడా పడేయాలి. ఫ్రిడ్జ్లో అవసరమైనవి కంటే అనవసరమైనవి ఎక్కువ ఉంటాయి. సో అందుకనే ఇలా డీప్ క్లీనింగ్ చేసినప్పుడు అలాంటివన్నీ తీసి పడేయడం మంచిదనమాట. సో స్పేస్ కూడా ఉంటుంది. సో ఇలాగే ఇదిగో ఇవన్నీ రిమూవ్ చేసేస్తున్నాను. ఇక్కడ షెల్ఫ్స్ కూడా తీసేస్తున్నాను అనమాట. చాలా పచ్చళ్ళు ఇవన్నీ పెట్టేస్తాం కదా, కొన్ని కూరగాయలు అవన్నీ లోపల ఉండిపోతాయి. అవన్నీ తీసేసి దేనికి దానికి ఆర్గనైజర్ అయితే చేసేస్తాను. సో చూసారా ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో, ఫ్రూట్స్ అని అవని చాలా ఉన్నాయి. సో ఇలా అయితే క్లీన్ అయితే చేసేసుకున్నాము. చిన్న ఫ్రిడ్జ్ ఉంటే ఈజీగానే ఉంటుందండి, కానీ చిన్న ఫ్రిడ్జ్లో అయితే చాలా ఐటమ్స్ పట్టవు కదా. సో పెద్ద ఫ్రిడ్జ్ ఉంటేనేమో ఇదే ప్రాబ్లం, ఐటమ్స్ అన్నీ లోపల లోపల అలా ఉండిపోతాయి. ఇలా డీప్ క్లీన్ చేసినప్పుడు బయటపడతాయి అన్నమాట. సో ఈ కార్డు చూసారు కదా, అది కార్డ్ పెట్టుకునేది అనమాట. కానీ అది ముందనే ఫ్రిడ్జ్ తీసుకున్నాము నచ్చి, కానీ అదైతే మేము యూజ్ చేయట్లేదు. జస్ట్ అది అలా ఉంటుంది, అంటే పెరుగు తోడు పెట్టుకుంటాం కదా అదనమాట. సో ఇవన్నీ తీసేస్తున్నానండి షెల్ఫ్స్. సో ఇప్పుడైతే చెప్పాను కదా, పైన ఎట్లా అయితే క్లీన్ చేశాను కింద కూడా సేమ్ అట్లానే క్లీన్ చేసేస్తున్నాను.
కొంచెం టైం తీసుకొని అయినా మనం ఫ్రిడ్జ్ని క్లీన్ చేసుకోవాలండి. మంత్లీ వన్స్ అయినా, మంత్లీ వన్స్ కాకపోయినా 2 మంత్స్కి ఒకసారి అయినా. ఎందుకంటే మన ఫుడ్ ఐటమ్స్ అవన్నీ ప్రిజర్వ్ చేసుకుంటాం కదా, సో ఫంగస్ అవన్నీ బ్యాక్టీరియా అలాంటివన్నీ ఫామ్ అవుతాయి అన్నమాట ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల. సో అవన్నీ అయితే పోతాయి కదా. సో చూసారా ఫ్రిడ్జ్లో ఐటమ్స్ అన్నీ ఎన్ని ఉన్నాయో, ఇన్ని ఐటమ్స్ ఉన్నాయి ఫ్రిడ్జ్లో. సో అవన్నీ అయితే వాష్ చేసేసుకొని పెట్టేసుకుంటున్నానండి షెల్ఫ్స్. సో డ్రై అయ్యేదాకా ఆరవసరం లేదు, ఫ్రిడ్జ్లోనే కదా. సో వాష్ చేసి ఇంకా వెంటనే పెట్టేస్తున్నాను. సో ఎగ్స్ ఉంటాయి కదా, ఎగ్స్ కూడా మేము వాడం, అక్కడ కూడా ఏయో ప్యాకెట్స్ అవి ఇవి అయితే పెట్టేస్తాం. ఇంకా షెల్ఫ్స్ అన్నీ చక్కగా పెట్టేసి ఇంకా ఆర్గనైజ్ అయితే చేసుకోవాలి. ప్రతిసారి మార్చేస్తూ ఉంటానండి, ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఆర్గనైజ్ చేస్తాను. ఏదైనా అంతే, కిచెన్లో అయినా దేంట్లో అయినా కానీ బెడ్రూమ్లో కానీ అన్నీ కూడా ఒక దగ్గర ఉన్నాయి ఇంకో దగ్గర మార్చేస్తూ ఉంటాను. అప్పుడు మనకు చూడటానికి కూడా కొత్తగా ఉంటుంది. ఎప్పుడు ఒకేలా ఉంటే అదే బోర్ కొట్టేసినట్టు అనిపిస్తుంది.
ఇప్పుడు మీరు చూస్తున్నది ఆఫ్టర్ లుక్. నిజంగా ఫ్రిడ్జ్ కొత్తదిలా కనిపిస్తుంది కదా. ఇలా నెలకు ఒకసారి క్లీనింగ్ చేస్తే ఫుడ్ ఫ్రెష్గా ఉంటుంది, స్మెల్ కూడా రాదు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి హోమ్ క్లీనింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.